గురజాల నగర పంచాయతీ పరిధిలో వినాయకుని పండుగను పురస్కరించుకుని గాంధీ బొమ్మ సెంటర్ రెడ్డిబండ సెంటర్ శ్రీదేవి రైస్ మిల్ లక్ష్మీ టాకీస్ సెంటర్ శ్రీరాంపురం ప్రధాన కూడళ్లలో వినాయకుని విగ్రహాలను ఏర్పాటు చేసి భక్తి శ్రద్దలతో స్వామివారిని పూజించారు గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు

ओम तत् सर्वम तत् स्वरूपम अहं तद सर्वं होमा देसियाम अजना स्थापित अस्मातो इतुमय नाम देसियाम सिगमेदा यदा शक्ति श्री महा गणादिपति अग्रत द्वैवसंदर हार ध्वेय यजर्वेद सामवेदो यतरलणहा अंगै सुसंता सलिमे कैलांबुस